Hi everyone, welcome back to our channel. Vinayaka Chavithi వస్తుంది కదండి, పండగకైతే మనము barada అనే ప్రసాదం ఎలా చేయాలనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మరి ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తే కనుక లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం అయితే. ఫస్ట్ అయితే ఇక్కడ నేను శనగపిండిని అయితే తీసుకున్నానండి. దాంట్లో మనకు కావాల్సినంత ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి, జీలకర్ర అలాంటిది అయితే వేసుకోవాలి. అలా వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలన్నట్టు. వినాయకునికి పెట్టే ప్రసాదంలో కూడా ఆ రోజు మనము ఇదైతే barada వేసుకొని అయితే తింటారన్నట్టు. ఎక్కువ ఇది మహారాష్ట్ర రెసిపీ అన్నట్టు. మా ఇంట్లో కూడా ఇలా చేస్తాం కాబట్టి ఈ వీడియో అయితే మీకు చూపించాలి అని చేస్తున్నానండి. vinayakachavithi రోజు మనం చేసే వంటకాలలో barada కంపల్సరీ ఉండాలన్నట్టు. ఇది ఎక్కువ మహారాష్ట్రలో చేస్తారు కాబట్టి మహారాష్ట్ర డిష్ కూడా అని అంటారు దీన్ని. మేమైతే vinayakachavithi రోజు కంపల్సరీ ఇలా చేసుకుంటాము. అలా మనము శనగపిండిని అయితే ఇలా కలిపేసుకొని ముద్దలు ముద్దలుగానైతే మనం చేసుకోవాలి. మామూలుగా మనము ఎంతైనా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ చిన్న ఉండలే ఎక్కువ వేసాను అన్నట్టు. లేదు అని అంటే పెద్ద ఉండలైనా ఒక 2-3 అలా చేసేసుకొని అయితే మళ్ళీ పొయ్యి మీద కొన్ని గిన్నెలు అయితే నీళ్లు పెట్టాలి. అవి కొంచెం మరిగాక వాటిలో అయితే ఈ ఉండలు అయితే వేసుకోవాలండి. కొద్దిసేపు వాటిని అయితే ఉడికించాలి. అప్పుడే కొంచెం పిండి అనేది గట్టి పడుతుంది. మనం దాంట్లోనే ఎక్కువ సాల్ట్ వేస్తాం కాబట్టి తర్వాత వేయకపోయినా మనకు పర్లేదండి. ఇలా ఉడికిన మనం అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉంటే అవి అతుక్కోకుండా ఉంటాయి. అలా ఉడికిన ఉండలైతే తీసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఉండలైతే కొంచెం గట్టిగా పడ్డాయి అన్నట్టు, అంటే పిండి ఉడికినట్టుగా మనకు అర్థమవుతుంది. ఉడికిన వాటిని అయితే ఇలా తీసేసి కొంచెంసేపు చల్లార్చాలి. ఇలా చల్లారిన తర్వాత మనము వాటిని అయితే స్మాష్ చేసుకోవాలండి. కొంచెం అవి మనకు గట్టిగా ఉంటాయి, ఎందుకంటే చల్లార్చిన తర్వాత కూడా మనము స్మాష్ చేసుకోవాలి కాబట్టి. అందుకే ఒకవేళ మనము దీన్ని కర్రీ లాగా చేస్తాం కాబట్టి కొద్దిసేపు అలా అంటే సన్నగా లేకపోయినా నార్మల్గా ఉండల్లాగా కూడా మనము ఉంచుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ నేనైతే మరీ ఎక్కువ సన్నగా తురుములాగా కాకుండా ఉండల్లాగానైతే ఉంచుకున్నాను. చూడండి, ఇక్కడ మొత్తము స్మాష్ చేసేసరికి ఇలా ఉండల్లాగా చిన్న చిన్నగా అలా అయిందో. ఇది కొద్దిసేపు అలా పక్కకు పెట్టేసి పొయ్యి మీద ఒక గిన్నె అయితే పెట్టుకొని దాంట్లో కావాల్సిన మనము ఆయిల్ అయితే 2 స్పూన్స్ అలా వేసేసుకొని పోపు గింజలు అన్నీ వేసుకోవాలన్నట్టు. అంటే ఆవాలు, జీలకర్ర, ఇక్కడ కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలా వేసేసుకొని అయితే మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అవి మంచిగా ఎర్రెక్కాక దాంట్లో పసుపు వేసుకొని మళ్ళీ కొంచెం సేపు అయితే కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇందాక మనము ఆ ఉండల్ని అయితే స్మాష్ చేసి పెట్టాం కదా, అవి దీంట్లో యాడ్ చేసుకోవాలన్నట్టు.
తర్వాత మంచిగా ఆయిల్ అంతా అంటేటట్టుగా వాటిని అయితే కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ vinayakachavithi కి ఇది రెసిపీ అనేది చేస్తారన్నట్టు. చూడండి, ఇక్కడ మనం ఆల్రెడీ ఉప్పు కారము అవన్నీ ముందే వేసుకుంటాం కాబట్టి, ఉండలో వేసుకొని మనం ఉడికిస్తాం కాబట్టి మనకు ఇక్కడ అవసరం కూడా ఉండదు. ఒకవేళ మనం ఏదన్నా అందులో తక్కువ వేసి ఉంటే కనుక మనం ఆయిల్లోనే మనము ఉప్పు కారం అలాంటివి అయితే వేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ ఇలా స్మాష్ చేసినవి అయితే మనము పోపు అయితే వేసుకొని తర్వాత కావలసిన కొత్తిమీర అయితే దీంట్లో యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడనైతే barada అయితే అయిపోయిందండి. vinayakachavithi కి specialga ఈ ఫుడ్ అయితే చేసుకుంటాం మేము. చూడండి, ఎంతో టేస్ట్ గల barada ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇలా vinayakachavithi కి మేము చేసుకునే ప్రసాదాలలో ఇదొకటి కూడా మేము అలా చేసుకొని వినాయకుని పెట్టిన తర్వాత ఫాస్టింగ్ వదిలేటప్పుడు దీన్ని కూడా అలా తింటామన్నట్టు. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఓకే అండి, barada ప్రసాదం ఎలా ఉందా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.